హలో ఎవ్రీవన్, ఏది తెగేదాకా లాగకూడదు. ఇది పెద్దలు చెప్పే మాట. ఇక ఈ మాట పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకు సరిగ్గా సరిపోతుంది. ఇటీవల ఆ క్రికెట్ బోర్డు తెరపైకి తెచ్చిన ఓ అంశంపై బీసీసీఐకి తీవ్ర ఆగ్రహాన్ని తెచ్చిపెట్టింది. పెడితే హైబ్రిడ్ మోడల్ పెట్టాలి, లేదంటే పాక్ వచ్చేది లేదంటుంది బీసీసీఐ. అటు పాక్ కూడా తగ్గేది లేదన్నట్లు ఉంది. 2025 ఛాంపియన్ ట్రోఫీలో షెడ్యూల్ ఇలా ఉండబోతుందని పాకిస్తాన్ ఐసీసీ అనుమతి కోరుతూ ముసాయిదా షెడ్యూల్ పంపించిన సంగతి తెలిసిందే. ఈ షెడ్యూల్ ప్రకారం ఫిబ్రవరి 19 నుంచి టోర్నీ ప్రారంభమై మార్చి 9న ఫైనల్ మ్యాచ్ జరగనుంది. లాహోర్లోని గడాఫీ స్టేడియంలో టీమిండియా మ్యాచ్లు జరగనున్నాయి. పీసీబీ ప్రకారం భారత్ జట్టు తొలి రౌండ్లో లాహోర్ మూడు మ్యాచ్లు ఆడనుంది. అయితే తమకు ఆ షెడ్యూల్ నచ్చలేదని టోర్నీలో తమ మ్యాచ్లను తరలించాల్సిందిగా ఇండియన్ క్రికెట్ కౌన్సిల్ను అభ్యర్థించింది బీసీసీఐ. రాబోయే ఛాంపియన్ ట్రోఫీకి ఆతిథ్యం ఇచ్చే హక్కు పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకు ఉంది. అయితే పాకిస్తాన్లో టోర్నీ జరిగితే భారత జట్టు పాల్గొనదని బీసీసీఐ తెలిపింది. భారత ఆటగాళ్ల భద్రతా దృష్ట్యా పాకిస్తాన్లో టోర్నీ ఆడలేం. కాబట్టి భారత మ్యాచ్లను తటస్థ వేదికలో నిర్వహించాలని బీసీసీఐ అడుగుతుంది. దీని ప్రకారం త్వరలో జరగనున్న ఛాంపియన్ ట్రోఫీ భారత్ జట్టు మ్యాచ్లను శ్రీలంక లేదా యూఏఈకి తరలించే అవకాశం ఉంది. ఐసీసీ టోర్నమెంట్ను తరలించాలంటే నిర్దిష్ట కారణాలు ఉండాలి. ఇక్కడ టోర్నీని మార్చడానికి బీసీసీఐ భద్రతా కారణాలు తెలిపింది. అలాగే భారత్ జట్టు
టోర్నీ నుంచి వైదొలిగితే పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకు, ఐసీసీకి భారీ నష్టం వాటిల్లుతుంది. అందుకే టీమిండియా మ్యాచ్లను యూఏఈ లేదా శ్రీలంకలో జరిగినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఒకవేళ మన జట్టు తప్పుకున్నా ఆశ్చర్యం అక్కర్లేదు. దాదాపు ఇది జరగదనే అనుకోవచ్చు. ఒక విషయం పాకిస్తాన్ని కలవరపెడుతుంది. ఈ ఏడాది నవంబర్లో ఐసీసీ చైర్మన్ పదవికి ఎన్నికలున్నాయి. నివేదికల ప్రకారం జైషా ఈ పదవికి పోటీ చేయాలని యోచిస్తున్నాడు. ఈ కారణంగా అతను బీసీసీఐ కార్యదర్శి పదవిని వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నాడట. ప్రస్తుతం న్యూజిలాండ్కి చెందిన గ్రెగ్ బార్క్లే ఐసీసీ అధ్యక్షుడిగా కొనసాగుతున్నాడు. అతను జైషా మద్దతుతోనే మాత్రమే అధ్యక్షుడయ్యాడు. జైషా ఎన్నికల్లో పోటీ చేస్తే అభ్యర్థి పదవి నుంచి కూడా వైదొలగొచ్చు. ఒకవేళ జైషా ఐసీసీ చైర్మన్ అయితే పాకిస్తాన్ చేసే అన్ని ప్రయత్నాలకు గండం పడినట్లే. ఎందుకంటే జైషా కూడా భారత్ జట్టును పాక్ పంపడం ఇష్టం లేదు. దీంతో పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకు భారీగా లాస్ రావచ్చు. ఈ క్రమంలో మరెన్నో ట్విస్టులుంటాయో రానున్న రోజుల్లో తెలుసుకుందాం. ఇంకా మరెన్నో అప్డేట్స్ మీ ముందుకు వస్తా.